పోటీలో ఎవరు ముందు కింద పడ్డారా అన్నది కాదు ముఖ్యం, చివరి వరకు ఎవరు నిలబడ్డారా అన్నదే ముఖ్యం. అలాగే ప్రేమలో ఎవరు తప్పు చేశారా అన్నది కాదు ముఖ్యం, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా చివరి వరకు ఎవరు కలిసి ఉన్నారా అన్నదే ముఖ్యం. లేడి పిల్లని వేటాడే పులికి ఆ వేట ఒక ద్రాహం, కానీ ఆ వేటాడే పులి నుంచి తప్పించుకోవడమే ఆ లేడి పిల్ల జీవిత లక్ష్యం. అలాగే జీవితంతో పోరాడే ప్రేమికులకు ఆ పోరాటం ఒక గుణపాఠం. కానీ ఎన్నో పోరాటాలు ఎదుర్కొని జీవితాంతం కలిసి ఉండటమే ఆ ప్రేమికుల జీవిత లక్ష్యం. మనం రాసే పెన్నులో నుంచి వచ్చే ఇంకు చుక్కలకు తెలియదు అది అందమైన అక్షరాలుగా మారి ఎంతో మంది జీవితాలను మార్చుతుంది అని. అలాగే ఇద్దరి మనుషుల మధ్య పుట్టిన ప్రేమకు తెలియదు ఆ ప్రేమ ఒక అందమైన బంధంగా మారి ఒక జంట జీవితాన్నే మార్చుతుంది అని. ఫ్రెండ్స్, రిషి మరియు వసుధారల మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని సింపుల్గా ఒక లైక్ చేయండి. అలాగే రిషి మరియు వసుధారల మీద మీ అభిప్రాయాన్ని, మీ అభిమానాన్ని కిందని కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Okay friends, bye friends, have a nice.